ఇటీవలి కాలంలో భారీగా పెరిగిన బంగారం ధరలు దిగి వస్తున్నాయి. ఏకంగా 1,30,000 మార్క్ దాటి పరుగులు పెట్టిన ధరలు ఆ తర్వాత 10,000 వరకు తగ్గాయి. ఈ క్రమంలోనే తగ్గినట్లుగా తగ్గిన బంగారం ధరలు మళ్లీ పెరిగి తగ్గుముఖం పట్టాయి. అంతర్జాతీయంగా బంగారం ధరలు తగ్గుముఖం పట్టడంతో దేశీయంగా కూడా ధరలు తగ్గుతున్నాయి. గత 5 రోజుల్లోనే బంగారం 10 గ్రాముల పైన 5,000 వరకు ధర తగ్గింది.
అంతర్జాతీయంగా బంగారం ధరలు తగ్గుతుండటంతో దేశీయంగా కూడా ధరలు తగ్గుతున్నాయి. గత 5 రోజుల్లోనే బంగారం 10 గ్రాములపై 5,000 వరకు ధర తగ్గింది. మంగళవారం బంగారం 10 గ్రాములపై 1740 మేర ధర తగ్గగా వెండి కిలోపై 5,000 వరకు ధర తగ్గింది. సాయంత్రం వరకు ధరలు స్వల్పంగా తగ్గాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకుంటున్న పరిణామాల ప్రకారం పసిడి, వెండి ధరలు మరింత తగ్గే అవకాశం ఉందని బులియన్ మార్కెట్ నిపుణులు పేర్కొంటున్నారు. వాస్తవానికి బంగారం, వెండి ధరల్లో నిత్యం హెచ్చుతగ్గులు చోటు చేసుకుంటాయి. ఒక్కో రోజు బంగారం, వెండి ధర తగ్గితే మరికొన్ని రోజులు పెరుగుతూ ఉంటాయి. తాజాగా బంగారం, వెండి స్వల్పంగా తగ్గింది. 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములపై 10 మేర ధర తగ్గి 1,23,650గా ఉంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 10 మేర ధర తగ్గి 1,13,340గా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో బంగారం, వెండి ధరలు ఇలా ఉన్నాయి. హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,650 ఉంటే 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,13,340గా ఉంది. కిలో వెండి 1,69,900గా ఉంది.